గతంలో నుండి కూడా రేషన్ డీలర్లను కాపాడుతున్నది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని Malkajgiri ration dealer association Uppala Santosh Kumar మరియు వారి యొక్క టీం తెలంగాణ ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. రేషన్ డీలర్లు పదిహేడు శాతం అంశంలో కూడిన మెమోరాండం ఇవ్వడం జరిగిందని, దీనిపైన ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి పూర్తిగా న్యాయం చేస్తామని మాట ఇచ్చారని తెలిపారు.
నమస్తే. తెలంగాణ రేషన్ డీలర్లకి శుభవార్త. గతంలో ఎప్పుడున్నా కూడా కాంగ్రెసే రేషన్ డీలర్లకు అండగా ఉన్నది. గతంలో పదిహేడు వేల రేషన్ డీలర్లను కూడా కాపాడింది. వారి ద్వారా పేద ప్రజలను కూడా ఆనాటి ప్రభుత్వాలు కాపాడినాయి. ఇప్పుడు కూడా అదే దిశగా కాంగ్రెస్ అడుగులేస్తోంది. కాబట్టి ఇప్పుడే ఇందాకనే మన ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారిని రేషన్ డీలర్లు Malkajgiri ration dealer association president Uppala Santosh Kumar and వాళ్ళ టీంతో కలిసి ఇప్పుడే నేను స్పెషల్ అపాయింట్మెంట్ రేవంత్ రెడ్డి గారితో ఇప్పించడం జరిగింది. వారు ఒక పదిహేడు అంశాలతో కూడిన మెమొరాండం ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి దీని మీద పూర్తి నిర్ణయాలు ఆలోచించి తప్పకుండా తీసుకుంటాము అని సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి గతంలో కాంగ్రెసే మీ అందరికీ అన్ని మంచి చేసింది, ఇప్పుడు కూడా అదే దిశగా అడుగులేస్తుంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడే వీళ్ళందరూ రేవంత్ రెడ్డి గారిని కలవడం వల్ల వారు కూడా చాలా, అంటే రేషన్ డీలర్లు గతంలో కూడా కాంగ్రెస్ ఇచ్చినటువంటి తొమ్మిది రకాల వస్తువులతో రేషన్ డీలర్ల షాపులకి వేలాది మంది పేదలు వచ్చేవాళ్ళు. అదే విధంగా ఈనాడు కూడా అందరూ బలహీన బడుగు వర్గాలతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తోంది, ప్రభుత్వం ముందుకెళ్తోంది. కాబట్టి వారిని కలవడం కూడా ఆనందాన్ని వ్యక్తం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు మరోసారి మరి అందరి సమక్షంలో కూడా రేవంత్ రెడ్డి గారిని కల్పించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది తొలి స్టెప్ వేయడము, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కలవడము, వారికి మర్యాదపూర్వకంగా కలిసి వారి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం పూర్తిగా చూసి స్క్రూటినైజ్ చేసి డెఫినెట్ గా తెలంగాణ రేషన్ రేషన్ డీలర్లకు అందరికీ న్యాయం చేస్తామని తెలియడం జరిగింది. కాబట్టి మిగతా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రేషన్ డీలర్లకు కూడా మేము ఏ ఏ అంశాల మీద వీళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగిందో మీకు పూర్తిగా అది పీడిఎఫ్ పెట్టడం జరుగుతుంది, అది చూసుకోండి. డెఫినెట్ గా అందులో పూర్తి అంశాలను పరిశీలిస్తానని చెప్పారు. కాబట్టి మీకు అందరికి కూడా శుభవార్తగానే నేను భావిస్తున్నాను. అన్ని అంశాలని, ప్రతి ఒక్క అంశాన్ని తెలంగాణలో ఏ సమస్యలు ఉన్నా కూడా అన్ని అంశాలని ఆచితూచి అడుగులేసి ప్రతి ఏ వర్గానికి కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్క వర్గంతో కలిసి వారి ఇబ్బందులు తీరుస్తున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం ఈ ఇబ్బందులు కూడా మీకున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ప్రజలకు మీరు అందిస్తున్నటువంటి సేవల్ని కూడా దృష్టిలో పెట్టుకొని డెఫినెట్ గా న్యాయం చేస్తారని కూడా నేను భావిస్తున్నాను. ముఖ్యమంత్రి గారు కూడా అదే విధంగా స్పందన ఉన్నది కాబట్టి నేను కూడా మీకు అందరికీ ఇది మీకు శుభవార్తగానే తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.